ఇప్పుడు ఆ, manchu Manoj వర్సెస్ మంచు విష్ణు మధ్యలో ట్వీట్ వారు నిన్న వాళ్ళు కూడా ఒక ట్వీట్ చేశారు మంచు మనోజ్ మీద. ఏంటండి అసలు ఇది ఎక్కడి దాకా వెళ్తుంది ఇష్యూ అనేది?
సి ఫస్ట్ విష్ణు గారు ఆయనకు నచ్చిన అంశం ఏదో ఒక వీడియోని పెట్టుకున్నాడు సోషల్ మీడియాలో. ప్రతి కుక్కకి సింహం అవ్వాలని ఉంటుంది, కానీ వీధుల్లో మొరగడానికి అడవుల్లో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మ కన్నా తెలుసుకుంటామని ఆశ.
మ్మ్.
అంటే ఈ జన్మకైతే నీకు తెలిసి రాదు అనేది. అది ఆర్జీవి గారిది ఒక సినిమాలో డైలాగ్. అది ఆయనకు నచ్చింది, ఏదో పెట్టుకున్నాడు. నీకు నచ్చితే నువ్వు కూడా ఒక వీడియో పెట్టి కౌంటర్ అటాక్ ఇవ్వచ్చు. కానీ నువ్వు ఇచ్చిన కౌంటర్లో ఏంటంటే నువ్వు యూ అని ఒక మనిషిని డైరెక్ట్గా పోక్ చేసి మాట్లాడుతున్నట్టు డైరెక్ట్ అటాక్ చేసావు. డైరెక్ట్ అటాక్ చేస్తూ ఏం చేసావు, కన్నప్ప సినిమాల గురించి చెబుతా డైరెక్ట్ అటాక్ చేసావు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకోటి, ఏ పుష్పల దమ్ముంటుందారా షెకావత్తు అన్నట్టు, దమ్ముంటారా నాన్న వీళ్ళందరిని వదిలేసి, ఆ చక్కెర వివాదాన్ని కూడా వదిలేసి, అమ్మని పక్కన పెట్టేసి నువ్వు రా నా ఎదురుగా రా కూర్చొని చూసుకుందాం దారా, నేనైతే ఒక్కడినే వస్తాను, నువ్వు ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకోదా చూసుకుందాం. బాబు హింసకి ప్రేరేపించేది నువ్వు, గొడవలకి ప్రేరేపించేది నువ్వు, గొడవ పెట్టుకుందాం రారా చూసుకుందాం అనేది నువ్వు. అండ్ నీ వల్ల నీతో అవతల వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, నీ వల్ల కూడా అవతల వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అవతల వాళ్ళ వల్ల నీకేం ప్రాబ్లం లేదు, అవతల వాళ్ళతో కూడా నీకేం ప్రాబ్లం లేదు, రెండు బాగానే ఉన్నాయి. కానీ ఇంటెన్షనల్లీ అక్కడికి వెళ్ళి ఒక గందరగోళ వాతావరణం క్రియేట్ చేసేది మనోజే, అది కళ్ళారా కనబడుతుంది. సరే ఫస్ట్ ఎపిసోడ్ అంటే పాపం ఆయన కూతుర్ని లోపల ఉంచుకొని మోహన్ బాబు డ్రామా క్రియేట్ చేస్తున్నాడు రా అని మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ షుగర్ ఎపిసోడ్ చూస్తే ఏంటిది సంథింగ్ ఫిషీ అన్నట్టుంది. నిన్నటి థర్డ్ ఎపిసోడ్లో ఉన్న క్లారిటీ రాలేదు ఎవరికి. వాళ్ళ వాళ్ళు పండగ చేసుకుంటుంటే నేను లేకుండా మీరు పండగ చేసుకుంటారు, ఎట్లా చేసుకుంటావో చూస్తాను, సంక్రాంతి ఎలా జరుపుకుంటావో నేను చూస్తాను, నేను బతికుండా నిన్ను సంక్రాంతి చేసుకుని అన్నట్టు వచ్చావు నువ్వు. అంతేగాని నెక్స్ట్ నీ ఊరేగింపుకి ఒక ప్రెస్ రిలీజు, నీ చుట్టూ ఒక ఊరు ఊరికి దేశానికి పనికిరాని సంత, వాళ్ళందరూ మళ్ళీ నీకు డెకరేషను, అక్కడికి వెళ్ళి ఏదో అన్యాయాలు అక్రమాలను మాట్లాడడం. ఏమన్యాయం అయ్యా అని అడిగితే అది అది అన్యాయం మా కడుపు నొప్పి అని పారిపోయావు. సమయం లేదు, సందర్భం లేదు, ఉచ్చం లేదు, నీచం లేదు, సిగ్గు లేదు, ఎగ్గు లేదు, వావి లేదు, వరస లేదు. ఇంకా చెప్పాలంటే ఎలా మాట్లాడుకుంటే అలా మాట్లాడుకోవచ్చు. తీరు లేదు, తెన్ను లేదు.
చక్కగా వచ్చావు, చక్కగా గొడవ పెట్టుకున్నావు, చక్కగా వాతావరణాన్ని డిస్టర్బ్ చేసావు, చక్కగా కేసులు పెట్టించుకున్నావు, పెట్టుకున్నావు, పోయావు. ఎవడికి ఉపయోగం? ఇప్పుడు మళ్ళీ ట్విట్టర్లో ఆయన ఏదో పెట్టాడు కరెక్టే, నువ్వు నన్నే అన్నావు అని నువ్వు ఎందుకు దాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నావు? అవసరం ఏముంది? Don't claim then. If నువ్వు మనం కరెక్ట్ అనుకుంటేనే మనకి ఏముండదు. ఒక సామెత ఎప్పటి నుంచో ఉన్నమాట అంటేనే ఉలుకు ఎక్కువ అని, అదంతే. ఆయన నిన్ను అన్నట్టు నువ్వు ఎందుకు క్లెయిమ్ చేసుకుంటున్నావు? సరే క్లెయిమ్ చేసుకుంటే క్లెయిమ్ చేసుకున్నావు, మళ్ళీ దానికి ఆ ఉలికి పడడం ఎందుకు, రెచ్చిపోవడం ఎందుకు, రారా చూసుకుందాం అనడం ఎందుకు? అవతల వాళ్ళు పట్టించుకోరు ఇలాంటివన్నీ. ఎందుకంటే ఎంత చిన్న చిన్న ఇష్యూ. ఎలా అంటే ఇప్పుడు వైన్ షాప్ వెనకాల నాలుగు పెగ్గులు వేసాక మాట్లాడుకుంటారు చూసావా, ఆ టైపు వాయిస్లు ఇవన్నీ. దీని గురించి విష్ణు గారు కానీ మోహన్ బాబు గారు కానీ ఇంకెవరైనా కానీ స్పందించాల్సిన అవసరం లేదు. ఈయన పిలిసే మీడియా వీటి గురించి రాస్తే రాయొచ్చు, కానీ అసలు మనం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అంత అర్హత కూడా manchu manoj చేసిన ఇష్యూకి లేదు సీరియస్లీ.
గతంలోనేమో ఎలుగుబంటి అని, మొన్నేమో ఒక వాయిస్, నిన్నేమో ఇంకో వాయిస్ చేశాడు ఆయన.
అదే ఏదో సంథింగ్ క్రియేట్ చేయడానికి కోసం ఎప్పుడు మనం లైమ్ లైట్లో ఉండాలని చేస్తున్నాడు. ఇక రాను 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 కొడతారు, జనమే చెప్పు చీపురుతో కొడతారు, ఇంటి ముందు కనిపిస్తే రాళ్ళేసి కొడతారు. ఆ రేంజ్కి వచ్చే కంటే ఇప్పుడే కొంచెం రియలైజ్ అవ్వడం బెటర్.
అంటే మోహన్ బాబు బ్యాక్ అయినాడా? కొడుకే అటు అయినా కొడుకే ఈయన కొడుకే ఎందుకు అని చెప్పేసి ఆయన.
కొడుకు అంటే మనం తండ్రి పేరు నిలబెట్టేవాడిలా ఉండాలి. అరే వాళ్ళ నాన్నని నా ఏదో అన్నాడు రా అన్నట్టు ఉండకూడదు. సమాజం మాట్లాడుకుంటుంది కదా, మనం ఎన్నిసార్లు అనుకున్నాం తండ్రి కొడుకుని కొట్టాడు అంటే వేరు, కొడుకు తండ్రిని కొట్టాడు అంటే అది వేరు. తండ్రి కొడుకుని కొట్టాడంటే పక్కింటోడు వచ్చి ఏమయ్యా బాగుండొచ్చు కదా, ఎందుకు ఊరికే తన్నులు తింటావు అంటాడు. అదే కొడుకు తండ్రిని కొడితే ఈడ్చుకొచ్చి ఫస్ట్ నేను నాలుగు బీకి తర్వాత మాట్లాడదు, ఏరా సిగ్గు లేదా అని. అది సంగతి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఊంట అంటే ఇంటికి వెళ్ళి తలుపులు తనడం ఏంటి చండాలం కాకపోతే? ఎవడిచ్చాడు నీకు ఆ హక్కు? జన్మిస్తే నీకు అన్ని హక్కులు ఉన్నట్టేనా? జన్మనిచ్చిన పాపానికి అన్ని హక్కులు ఉన్నట్టేనా? మనుషుల్ని ఇప్పుడు కోట్లు గిట్లు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. పెద్దయినా కూడా చాలా సైలెంట్గా ఉంటున్నాడు, క్షమా గుణం ఎక్కువ ఆయనకి.
అవును.
సరే పోనీలే, ఈరోజు తెలుసుకుంటాడో లేదా రేపు తెలుసుకుంటాడు, పోనీ ఎల్లుండి తెలుసుకుంటాడని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. అందుకే ఆ డైలాగ్ వచ్చింది, ఈ జన్మ కన్నా అర్థమైద్దో వచ్చే జన్మ కన్నా నేర్చుకుంటావో లేదో అని. దాన్ని చూసి రియలైజ్ అవ్వాలి బేసికల్లీ.
అంటే మంచు మనోజ్ని ఎవరు పొగబెడుతున్నట్టు ఈ లెక్కన?
ఆయన బొగబట్టే వాళ్ళు ఉన్నారయ్యా. ఏ ఫ్యామిలీలో అయితే డిసిప్లిన్ లేదో ఆ ఫ్యామిలీ వాళ్ళు అవతల వాళ్ళని సర్వనాశనం చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళే ఈయనని రెచ్చగొడతారు. డిసిప్లిన్ లేని ఫ్యామిలీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇష్టం ఉన్నట్టు పెళ్ళిళ్ళు చేసుకొని మొగుళ్ళను వదిలేయడం, ఇష్టం ఉన్నట్టు పెళ్ళిళ్ళని చేసుకొని పిల్లలను వదిలేయడం, నెక్స్ట్ పక్కోళ్ళు బాగుపడుతుంటే చూసి ఏడవలేకపోవడం, మన కుటుంబంలోనే మనకంటే ఇంకెవడైనా మనకంటే ఎక్కువ ఎదిగితే ఓర్వలేకపోవడం, ఇలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి గుణాలు ఉండే డిసిప్లిన్ లేని ఫ్యామిలీస్ కొన్ని ఉంటాయి. అలాంటి వాళ్ళతో ఎవరైనా చెడు స్నేహాలు చేస్తే వాళ్ళు చెడిపోతారు. చెడిపోవడమే కాక ఆ దరిద్రాన్ని మన ఇంటి మీదకి తెచ్చి కూడా పెడతా ఉంటారు. అదే మరి మనోజ్ ఏమైనా అట్లాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నాడేమో మరి.
ఓకే.